నా చిన్నతనంలో సబ్బులు ఎక్కువ ఉండేవి కాదు, ఒకటో రెండో ఉండేవి. మా ఊళ్ళో మాత్రం మా అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో నేను ఉండేవాడిని. వాళ్ళు నన్ను సాదుతుండేవాళ్ళు చిన్నప్పుడు. వాళ్ళకు ఒకటే సబ్బు, ఆ ఒక్క సబ్బుతోనే వాళ్ళు బట్టలు ఉతికేవాళ్ళు. అప్పట్లో అందరికీ సబ్బు ఉంది, ఆ రోజు నాకు సబ్బు లేదు. బడి పిల్లలంతా కూడా స్నానం చేసుకుని బట్టలు ఉతుక్కుని రావడానికి ఏటికి వెళ్ళాం. ఏటికి వెళ్ళి స్నానాలు చేసేసాం. అందరూ బట్టలు ఉతుక్కోవడం తెచ్చుకున్నారు. నేను మాత్రం ఒక బ ఒక జత బట్టలు వేసుకోవడానికి తీసుకొని వెళ్ళాను. స్నానం చేసుకున్నాక వేసుకోవడానికి తీసుకొని వెళ్ళాను. అయితే బడి పిల్లలందరూ కూడా స్నానాలు చేసేరు. స్నానం చేయకముందు తెచ్చుకున్న బట్టలను ఉతికారు. ఆ తర్వాత స్నానాలు చేశారు. స్నానాలు అయిన తర్వాత వారు వేసుకున్న బట్టలు కూడా ఉతుక్కుంటున్నారు, పిండేస్తున్నారు. అప్పుడు నేను స్నానం చేసేసాను, తెచ్చుకున్న ఒక జత బట్టలు వేసుకున్నాను. విప్పేసిన బట్టలు ఉతుక్కుంటున్నారు వాళ్ళు, నేను కూడా వాళ్ళని చూసి ఉతుక్కుంటున్నాను. వాళ్ళ దగ్గర సబ్బు ఉంది, నా దగ్గర లేదు. నేనేం చేశానంటే సబ్బు ఉన్నట్లుగా సబ్బు ఉన్నట్లుగానే నేను బట్టలు ఉతుక్కోవడం ప్రారంభించాను. నేను చాలాసేపు ఉతికాను. వాళ్ళంటారు, ఇంతసేపు ఉతుకుతావేం బట్టలు నువ్వు అన్నారు. తెల్లగా వాళ్ళని ఉతుకుతున్నానని చెప్ప చెప్పాను. ఇక నేను పిండుతా ఉన్నాను, బండకేసి రుద్దుతా ఉన్నాను, కొడతా ఉన్నాను, రుద్దుతా ఉన్నాను, కొడతా ఉన్నాను, రుద్దుతా ఉన్నాను, కొడతా ఉన్నాను, నీళ్ళలో ముంచుతా ఉన్నాను, తీస్తా ఉన్నాను. పిల్లోని కదండి, బాల్యం. వాళ్ళ దగ్గర సబ్బు ఉంది, మన దగ్గర సబ్బు లేదు. మీ దగ్గర సబ్బు లేదా అని వాళ్ళు అంటారేమో, పోనీ నీ సబ్బు కొంచెం ఇయ్యని అడగడానికి నాకు నామూసి, ఆత్మగౌరవం ఎక్కువ. అందువల్ల ఎవరిని అడగకుండా ఉతుకుతున్నాను, పిండుతున్నాను, ముంచుతున్నాను, తీస్తున్నాను, ఉతుకుతున్నాను. వాళ్ళకి ఇసుకొచ్చింది, అరే మా బట్టలు కూడా ఆరిపోయేటట్టున్నాయిరా అన్నారు. వస్తున్నానని చెప్పేసి పిండుకొని వచ్చేసాను. అక్కడ ఆరేసాను. ఇక అందరూ పిల్లలందరూ కూర్చున్నారు, నేను కూర్చున్నాను. కాసేపటికి ఒక పిల్లోడు లేచి, మన బట్టలన్నిటికంటే ఇతని బట్టలు తెల్లగా మర్చిపోతున్నాయి అన్నాడు. వాడు నన్ను ఎగతాళి చేస్తున్నాడు అని అనుకున్నాను నేను. మిగతా వాళ్ళు లేచి చూసి, అవునరా ఏం సబ్బు పెట్టి ఉతికావు అన్నారు. నేను ఏం చెప్పలేకపోతున్నా, ఎందుకంటే వీళ్ళు ఎగతాళి చేస్తున్నారు ఏందో. నేను బాగా చూసుకుంటే వాళ్ళ బట్టల కంటే నా బట్టలు తెల్లగా ఉన్నాయి. ఎందుకు తెల్లగా ఉన్నాయి? ఎక్కువసేపు వాటిని ఉతికేశా. నా చేతుల వేడికి, కిందున్న బండ వేడికి అది ఆ దుమ్ము ఆ మైల తట్టుకోలేకపోయింది. దెబ్బలు దెబ్బ మీద దెబ్బ పడింది. ఉతికి ఉతికి రుద్ది రుద్ది ముంచి తీసి ముంచి తీసి నీళ్ళలో ఎక్కువ నానిపోయాయి. మైలంత పోయింది, మురికంత పోయింది. సబ్బు లేకపోయినా నా బట్టలు వాళ్ళకంటే తెల్లగయ్యాయి. వాళ్ళు సబ్బు పెట్టినా సబ్బు పోకుండా ఉండేటట్లు ఉతుక్కున్నారు వాళ్ళు. శ్రమ వచ్చినప్పుడు ఎక్కువసేపు మనము ప్రార్థనలో ఉంటాం. ప్రార్థన ఎక్కువసేపు చేస్తే మన మైలంతా పోతుంది, మస్టంతా పోతుంది, మనకున్నది గరుకు ఉంటుంది కదా, ఆ గరుకు అంతా కట్ అయిపోతుంది, మురికంతా పోతుంది. అందరికంటే తెల్లగా ఉంటుంది మన హృదయం, మన మనసు. పసిబిడ్డల్లాగా మన మనసు ఉంటుంది. అప్పుడు యేసు ప్రభు చెప్పిన వాక్యానికి మనం సరిపడతాం. ఈ పసిబిడ్డల వంటిదే పరలోక రాజ్యం. మీరు ఈ పిల్లల వంటి వారు కావాలి, అలాంటి మనస్తత్వం మీకు ఉండాలి అని యేసు ప్రభు చెప్పినట్లుగా నిష్కలంకమైన వారి హృదయం ఏ విధంగా ఉంటుందో అలాగే కలంకం లేని ముడత లేని జీవితంగా మారిపోయి కలంకమైనను ముడతనను ఏది మనలో ఉండదు. చేదు పోతుంది, మస్టు పోతుంది, దుమ్ము పోతుంది, మైలంతా పోతుంది. నీళ్ళలో ముంచుతిమి తీస్తిమి కొడుతుమి, నీళ్ళలో ముంచుతిమి తీస్తిమి కొడుతుమి. మోగరిస్తా ఉన్నాం, చేస్తా ఉన్నాం ప్రార్థన, మోగరిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, మోగరిస్తున్నాం, ప్రార్థన, ఏడుస్తూనే ఉన్నాం. తెల్లారింది, బతుకు తెల్లారింది, బ్రతుకులో వెలుగొచ్చేస్తుంది. మన ప్రార్థన మనకు చుట్టూ కంచెగా ఏర్పరుస్తుంది. మన ప్రార్థన మన ప్రార్థన కంచెగా మారిపోతుంది. అందుకనే ఈ యాత్ర కీర్తనలో భక్తుడు రాస్తున్న మాట ఏంటంటే, కదలక నిత్యము నిలుచు సీయోను కొండ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రజలు ఉంటారు. ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఏంటివి? కంచె, కాపుదల. పర్వతాలు ఏ విధంగా అయితే యెరూషలేము చుట్టూ ఉంటాయో దేవుని యందు భయభక్తులు వారి చుట్టూ కంచె కాపుదల ఉంటుంది.